నిన్నటి రోజు తలారి రంగయ్య గారు ఏదో ప్రైవేట్ కార్యక్రమంలో భాగంగా కుందుర్పి మండలానికి పోయి చుట్టూ చూపుగా వచ్చే ఆయన మా ఎమ్మెల్యే మీద విమర్శలు చేయడం జరిగింది. ఆయన సభ్యత సంస్కారం కూడా లేకోకుండా నలభై ఐదు ఏళ్ళు గడిపినాడు మా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు. ఒక ముఖ్యమంత్రిని ఏకవచనంతో ఎమ్మెల్యే అని సంబోధిస్తాడు ఆయన. ఆయన మామూలుగా ఎడ్యుకేటెడ్ ఒక ఎంప్లాయీ, గ్రూప్ వన్ ఉద్యోగస్తుడు ఒక ముఖ్యమంత్రిని ఎలా సంబోధించాలన్నది కూడా ఆయన తెలియకుండా అజ్ఞానిగా ఈయన ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి హంద్రీనీవా కాలువ గురించి గత ప్రభుత్వంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క గంపి మట్టైన ఏడన వేసినారా? అదే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందు రామకుప్పం దగ్గర ఒక గుంతలో నీళ్లు పోసి అక్కడ ఒక గేటు పెట్టి అప్పుడు ముఖ్యమంత్రి జగన్ గారు ఆ గేట్ ఓపెన్ చేసినారు, నీళ్లు కుప్పం నీళ్లు ఇస్తానని. ఆ మరుసటి రోజు ఆ గేటు పిక్కుపోయినారు జేసీబీలు పెట్టి. ఇదే వార్త పది రోజుల కింద పదహైదు రోజుల కింద ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో వేసినారు. ఇప్పుడు అనంతపురం ఒకటే కాదు, రాయలసీమలో మూడు జిల్లాలకి నీళ్లు పోతున్నాయి. మూడు జిల్లాలు నీళ్లు పోతుంటే దాదాపు పంతొమ్మిది నియోజకవర్గాలు యంత్ర నివారణ నుండి బాగుపడుతున్నాయి. పంతొమ్మిది నియోజకవర్గాలు నూట నలభై మూడు చెరువులు నీళ్లు నించుతున్నారు. మరి ఇవన్నీ ఇవన్నీ చేయాలంటే కాలువ లైనింగ్ చేయకపోతే చేసేదానికి అవుతుందా? ఇవన్నీ రంగయ్యకి ఆలోచన లేదా? ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా? మా ఎమ్మెల్యే గారిని అంటాడు, ముగ్గురు మంత్రులు ఉండరు ఈ జిల్లాని అన్నాడు. ముగ్గురు మంత్రులు ఊరికే లేరు. ఈ జిల్లా మంత్రి రెయ్యి మొగులు కూడా కష్టపడి దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్లు అందరినీ ఒక అలర్ట్ చేస్తే రెయ్యింబొగులు మూడు నెలల్లో ఉండి ఆయన కాలు గట్ల మీద ఉండి రెండున్నర వేల కోట్లు ఖర్చు చేసి ఇప్పుడు కుప్పం నీళ్లు తీసుకుపోయినాడు. గత నెల పదిహేడో తారీఖున చంద్రబాబు నాయుడు వచ్చి మాళ్ళవంతంలో స్విచ్ ఆన్ చేసినాడు. ఈ నెలకే నెల లోపలే కుప్పం నీళ్లు పోయినాయి. That is Chandrababu Naidu. Chandrababu Naidu అనుకుంటే ఏమన్నా సాధిస్తే దానికి ఇది నిదర్శనం. ఒకసారి ఇవన్నీ కూడా రంగయ్య ఆలోచన చేసుకోవాలా. మా మంత్రులు విమర్శించే అర్హత నీకు లేదు. నువ్వు ఎంపీగా ఉండి కళ్యాణ్ ఏం చేసినా ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకోవాలా. చర్చకి ఏడైనా వేదిక సిద్ధంగా ఉన్నాం. ఇంక మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతావు, మాట మాట అయిన తలకి దాదాపు మూడు నాలుగు సార్లు కూడా నువ్వు ఒక పదం వాడతావు, గొంచికాడు అనేది. అది చాలా తప్పది. మా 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 కులాన్ని నువ్వు కించపరిచేట్లు మాడతావు. మా కులం ఒకటే కాదా, మమ్మల్ని సురేంద్ర బాబు ఒకటే కాదు గొంచికాడు. యాడ గ్రామంలో ఉన్నా ఎవడు భూస్వామి అయినా యాకులన్నా కానీ భూస్వామి ఎవడున్నా కూడా వాళ్ళు గొంచికాడు అంటారు. నువ్వు ప్రత్యేకించి అమలేని సురేంద్ర బాబుని ఎందుకని గొంచికాడు అంటున్నావు? నువ్వు నాకు అర్థం కాలేదు. ఎగతాళంగా మాట్లాడతావా? నీకు సభ్యత సంస్కారం లేదు. నీకు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గొంచికాడు అనే పదం ఎందుకు వస్తుంది? గొంచికాడు అంటే దండి ఉన్నారు, గొంచికాడని కాదు, అన్ని కులాల్లో కూడా దండి భూస్వాములు ఉన్నారు. అందరూ పెత్తందారు, పెత్త ఇప్పుడు ఎవడు పెత్తందారులు చేస్తే వాళ్ళే ఉన్నారు. కొన్ని కాలం కొన్ని కొన్ని ఏళ్ల కిందట బోయేళ్ళు కూడా రాజ్యాలు వెళ్ళారు, వాళ్ళు పాలేగాళ్ళు అంటారు. మన మన నువ్వు మేము ఆ మాట అంటున్నామా? గౌరవించేది నేర్చుకోవాలి నువ్వు. నువ్వు ఏడు ఈటి నుండి జిల్లా అంతా కూడా గొంచికాళ్ళు, అందరు భూములన్నీ గొంచికాళ్ళు ఉన్నాయి, వేరే కులస్తులు భూములు లేవా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రా, నువ్వు ఏడన్నా నీ ప్రభుత్వంలో నిలబడిన పనులన్నీ కూడా మా ఎమ్మెల్యే సొంత ఖర్చులు చేస్తున్నాడు. ఎన్ని చూపించాలా? ప్రజా వేదిక మీద కాదు, ఏడన్నా కానీ ప్రజల మధ్యలోకి వచ్చి మాట్లాడాలా. డెవలప్మెంట్ ఉంది. గత ప్రభుత్వంలో నువ్వు చిప్పిచ్చిపోయినావు. జగన్ కూడా ఈ రాష్ట్రానికి చిప్పిచ్చిపోయినాడు. అవన్నీ పూడ్చుకోనికే సాలుకొస్తాయి డబ్బులు. ఓ పక్క సంక్షేమం చేయాలా, ఓ పక్క వడ్డీలు కట్టాలా, అప్పు తెచ్చుకోవాలా. ఇవన్నీ ఆడ కూడా సంక్షేమం ఆపుకోకున్నట్లు పని జరుపుతా ఉన్నారు. ఇవన్నీ నీకు అన్ని తెలుసు. నువ్వు కూడా ఎంప్లాయ్ చేసిన గ్రూప్ వన్ ఆఫీసర్. ప్రభుత్వం పరిస్థితి రా ఎట్లా ఉంది అనేది కూడా అన్ని ఆయన తెలుసు. అవన్నీ తెలుసుకొని నువ్వు మాట్లాడాలా. ఇంకొకటి ఇంకొకటి మాట్లాడేటాడు కూడా ఎగతాళింగంగా యక్షేకంగా మాట్లాడేది, కించపరిస్థితులు మాట్లాడేది, ఎవడు ఎదుటి వ్యక్తి ఎవరినైనా కానీ గౌరవించుకొని మాట్లాడేది నేర్చుకోవాలా రంగయ్య గారు. గొంచుకాడ అనేది జమీందారులు ఉన్నది, అదేదో జమీందారా ఏదో పదం వాడినాడు ఆయన. ఆ ఆరుగబ్బ శ్రీమంతుడు, ఏం పదం అది వాడేది? ఆ ఆయన శ్రీమంతులు ఏడ ఫైవ్ స్టార్ హోటళ్ళనో ఏడ మేడల్లో కూర్చోరు, సామాన్యుల ఇళ్ళలో కూడా పోతున్నాడు ఎమ్మెల్యే. అది కూడా మర్చిపోతే ఎట్లా? ఆ కష్టపడినాడు ఆయన. ఆయన ఇరవై ఐదేళ్ళు ఆయన కంపెనీ పెట్టుకుని సామాన్య నుండి ఆ స్థాయికి వచ్చి వస్తూ సామాజిక సేవ కూడా చేస్తున్నాడు ఆయన అన్ని అన్ని కార్యక్రమాలు కూడా. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడు రంగయ్య. ఏదన్నా కానీ మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు అది. నువ్వు ఎడ్యుకేటెడ్, ప్రభుత్వం ఉద్యోగం మంచి పేరు తెచ్చుకున్నావు, రాజకీయంగా కూడా అట్లే ఎదిగి మంచి పేరు తెచ్చుకో. నువ్వు విమర్శలు చేస్తాడు కూడా ఎదుటోడిని కూడా గౌరవించి విమర్శించాయి. ఊరికే సుళ్ళు ప్రజలు నమ్ముతారని ఏడు పడితే అది మాట్లాడుతుంది చూడాలా. ఇప్పుడు అదే ఆంధ్రనీవ కాలువ యాడు రా ఇప్పుడు చూస్తావు, భైరవంతిప్పు భేదానికి ప్రాజెక్ట్ మొదలైతే లేదు చూసురా, మళ్ళీ అదే చూసురా. నీకు గుండెగాని పెళ్తానా అటు పని చేస్తుందో లేదు చూడే. నువ్వు ఏడ కుందుర్పిలో ఉండేదని పిలుచుకొని మాట్లాడితే ఎట్లా? కాబట్టి ఎప్పుడైనా కొన్ని చూసి అన్ని పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోమని ఈ పత్రికా తరఫున ఆయనకి తెలియజేస్తున్నా.